అందరికీ హాయ్ అండి. నా పేరు శివాజీ చండిక, నూజివీడు అండి. మేడం గారి పేరు పిన్నమనేని లక్ష్మీ నరసింహ గారండి. మక్కినవారి గూడెం, టీ నరసాపురం మండలం, ఏలూరు జిల్లా అండి. మేడం గారు మన ఈ బయోటోరియం ప్రోడక్ట్ని గత 3 నెలల నుంచి యూజ్ చేస్తున్నారు. ఆ 3 నెలల్లో ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటి, అంతకుముందు ఆ మేడం గారి యొక్క హెల్త్ కండిషన్ ఎట్లా ఉందనేది మేడం గారి మాటలోనే విందామండి. మేడం చెప్పండి మేడం, అంతకుముందు మీకు ఉన్న ప్రాబ్లం?
అంతకుముందు ఇది sugar, BP, high BP, high sugar. ఈ 3 నెలల నుంచి కూడా చాలా కంట్రోల్గా వస్తా ఉంది. ఒంటి నొప్పులు కూడా ఏమీ లేవు, బాగానే ఉంది నాకు.
అంతకుముందు షుగర్ ఎంత ఉందండి?
షుగర్ అంతకుముందు ఇది పెట్టుకో క్రితం 400, 400 దాటిపోయింది.
ఓకే అండి.
బీపీ కూడా 300 దాకా అయిపోయింది. తర్వాత తర్వాత ఇది పెట్టుకున్నాక చాలా కంట్రోల్గా ఉంది నాకు.
ఇప్పుడు ఎంత ఉందండి షుగర్ టెస్టులు చేస్తే?
ఇప్పుడు 130,
130 అంటే ఆల్మోస్ట్ మీకు నార్మల్ వచ్చా.
200. మామూలుగా ఫాస్టింగ్ ఏమో 115 ఉంటుంది.
ఓకే.
మరి ఆహారం తీసుకున్నాక 160, 150 అంతవరకు మించలేదు ఇప్పుడు వరకు.
ఓకే. ఓకే అండి. మరి ఎంతకాలం నుంచి ఉందండి షుగర్ మీకండి?
నెలల నుంచి నాకు షుగరు 20 సంవత్సరాల నుంచి ఉంది.
ఉంది. ఓకే అండి. ఇప్పుడు బాడీ పెయిన్స్ అంటే అంత మోకాళ్ళ నొప్పులు కానీ బాడీ పెయిన్స్ కానీ అంతకుముందు?
ఏమీ లేవు, ఏమీ లేవు.
ఇప్పుడేమీ లేవు. అంతకుముందు ఉండేవండి?
అంతకుముందు ఉండేవి. ఆపరేషన్కి కూడా చేసే పరిస్థితి వచ్చింది అప్పుడు మోకాళ్ళకి అయితే లేవు,
మోకాళ్ళు కండి. ఇప్పుడేమి లేవు. ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గింది, షుగర్ కంట్రోల్ అయింది, BP control అయింది, body ఎనర్జీగా ఉంది, ఎక్కడ నీరసం అనేది లేదు.
తగ్గినాయి. Sugar control, BP control, body BP కూడా 70,
నార్మల్ ఉంది, నార్మల్ వచ్చేస్తుంది.
100, 100, 70 ఇలాగ ఉంది.
ఓకే అండి. మరి ఈ ప్రోడక్ట్ బాగుంది, అందరికీ రికమెండ్ చేయొచ్చండి.
బాగుంది, చెయ్యొచ్చు,
ఓకే అండి, మంచి పని కదండి మనం చేసేది. ఓకే అండి, Thank you అండి మేడం.
చెయ్యొచ్చు.
చూడండి సార్.
ఫేస్ పెరాలసిస్ కూడా వచ్చింది నాకు.
ఏదండి?
రెండు నెలల క్రితం ఫేస్ పెరాలసిస్ వచ్చింది.
Okay okay.
అది కూడా చాలా కంట్రోల్ అయిపోయింది, ఏమీ లేదు, ఇప్పుడు బాగుంది.
ఓకేనండి. చూడండి సార్, మేడం గారికి షుగర్ అనేది 20 సంవత్సరాల నుంచి ఉంది. ఎన్నో మందులు వాడుతున్నారు, మరి కంట్రోల్ అయితే లేదు. ఈ మన ఈ బయట వాడకముందు 400, 450, 300 పైన ఉందని చెప్తున్నారు. మరి ఇది 3 నెలల నుంచి యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ నార్మల్ అయిపోయింది. ఆ బీపీ కంట్రోల్ అయింది, షుగర్ కంట్రోల్ అయింది, అలాగే బాడీ పెయిన్స్ లేవని చెప్తున్నారు అంతకుముందు ఉండేవి, అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా లేవని చెప్తున్నారు. మరి ఇంత మంచి ఈ బయోటోరం రిజల్ట్ ఇచ్చినటువంటి ఈ బయోటోరంని మరి అందరికీ రికమెండ్ చేయొచ్చని మేడం గారు చెప్తున్నారు. ఓకే, thank you ఈ బయోటోరియం.